చంద్ర, చంద్ర, చంద్రదమ్మా.
మీరు అటు వెళ్ళగానే వాళ్ళ మావయ్య వచ్చి తీసుకువెళ్ళాడు.
Impossible sir, it is impossible.
It is possible.
No, రాజీ అనేది ఏ పరిస్థితుల్లోనూ కుదరదు. మేము నిరాహార దీక్ష కొనసాగిస్తాం. ఏ నాటికైనా మీరు మా కోరికలకు తలవగ్గవలసిందే, కిందకి దిగి రావాల్సిందే. ఏమిటి సార్ ఇది?
నీకు పిల్లలిద్దరు?
నలుగురు సార్.
నలుగురు. తలొక 5,000 బ్యాంకులో వేయి. ఇది నీ భార్యకు, మొత్తం 40,000. ఇది ఈ జన్మలో కాదు కదా, నీ వచ్చే జన్మలో కూడా సంపాదించలేవు. Come on, take it. Thank you sir.
Sir, వీడెవడో నకిలీ లీడర్ సార్, అవకాశవాది, బ్లాక్ షీప్. అసలు లీడర్ ఎవడు ఇలా డబ్బుకు లొంగిపోయి తోటి వాళ్ళకి ద్రోహం చేయడు సార్. సార్, మీ తెలివికి హ్యాట్స్ ఆఫ్ సార్. అసలు లీడర్కి ఇంటర్వ్యూ అయినా ఇవ్వకుండా వీడిని బలి పుట్టలో వేశారు సార్.
డబ్బు మిస్టర్, డబ్బు. అదే డబ్బు మహిమ. డబ్బుకు లొంగనిది లేదు, డబ్బుతో చేయలేనిది లేదు. డబ్బు ఈ ప్రపంచాన్ని మొత్తంగా గుత్తకు తీసుకున్న వ్యాపారి. ఆ వ్యాపారికి దొరకని సరుకు లేదు, అమ్ముడు పోని వస్తువు లేదు. అదే అదే ఈ సంఘం నాకు నేర్పిన గుణపాఠం.
ఏమిటి సార్ మీరండి? డబ్బుతో ఏమైనా కొనొచ్చా?
Yes, it can buy anything.
ప్రేమను కూడా కొనొచ్చా సార్?
Very easy. చెప్పు, నీకెవరి ప్రేమ కావాలి?
పప్పి అని అంటే కుక్క పిల్ల కాదు సార్, మా అత్త కూతురు. నేను పిచ్చిగా ప్రేమించాను, కానీ అది నా మొహం చూడండి అంటోంది. మాకు ఈ జన్మకి పెళ్ళే కాదు అంటోంది.
కారణం?
నేను మీ దగ్గర సాదా గుమస్తానట.
I see. ఆమె అడ్రస్ ఉందా?
ఉంది సార్.
ఇలా ఇవ్వు. సాయంత్రమే పప్పి ఇంటికి వెళ్ళు. చూడు ఆమె నిన్ను ఎలా గౌరవిస్తుందో, ఎలా ప్రేమిస్తుందో.
సార్, తీరా వెళ్ళాక
నిన్నే పెళ్లి చేసుకుంటానంటుంది. రేపే మీ ఇద్దరికి పెళ్లి. ఎల్లుండి మీ కొత్త దంపతులకు మా ఇంట్లో విందు.
మీరు పప్పి ఇంటికి వస్తారా సార్?
నా ఫోన్ వస్తుంది.
ఫోనా? Thank you sir, thank you sir.
<laughs>
ఎక్కడికి?
ఓ, నువ్వు ఎక్కడున్నావా? నా పప్పి కౌగిల్లో. No break, no stop.
ఏమిటా పిచ్చి చేతులు?
రాలేదా? ఇంకా ఏం రాలేదా?
ఏమిటి వచ్చేది? డోకు.
టెలిఫోన్ ఏమని?
వచ్చింది. ఆ బుద్ధి లేని వాడిని అంటే నిన్ను ఇంట్లో అడుగు పెట్టినవద్దు.
అయితే ఫోన్ చేసిన బుద్ధి లేదో మీ నాన్న అయి ఉంటాడు.
ఏయ్,
ఆయనకు మన ప్రేమన్న పెళ్ళన్న అసలే కిట్ట.
ఏమిటి నీ ముఖానికి ప్రేమ పెళ్లి కూడానా?
ఏ ఏమైంది?
నువ్వెక్కడా నేనెక్కడా? లక్షాధికారి కూతుర్ని నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటావా? వెళ్ళే, ఎక్కడైనా పాస్ పని చేసుకునేదాన్ని చూసుకో, నీ బ్రతుక్కి సరిపోతుంది.
Phone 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 phone.
Hello అవును, పప్పీనే మాట్లాడుతున్నాను.
పప్పీలా? నేను శేఖర్ని, హనుమాన్ ప్రసాద్ బాస్ని మాట్లాడుతున్నాను.
నమస్కారం సార్. ఏంటి సార్?
అతను వస్తే చెప్పు, అతని మేనేజర్గా ప్రమోట్ చేశాన్ని, 5,000 రూపాయల జీతం అని. అంతేకాదు, అతన్ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి 1,00,000 రూపాయలు నగలు కూడా ఇస్తానని చెప్పు.
ప్రసాద్ మా బావేనండి, స్వయాన మా మేనత్ కొడుకు సార్.
వెరీ గుడ్, తప్పకుండా చెప్తావుగా?
ఓ తప్పకుండా చెప్తాను సార్. ఉంటాను సార్. బావా, హనుమా, ప్రసాద్, బావా బావా, మీ యజమాని ఫోన్ చేశారు, నిన్ను ప్రమోట్ చేశారట. 5,000 రూపాయలు జీతం అట. నిన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి 1,00,000 రూపాయలు నగలు పెడతారంట. బావా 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 బావా, మన పెళ్ళప్పుడు బావా?
చూస్తున్నాను, పాటి పని చేసుకునే దానికోసం.
ఓ బావా బావా, డార్లింగ్, హనుమా, ప్రసాద్, బావా. సార్, ప్రమోషన్ ఇచ్చి మా వారి జీతం పెంచేశారు. ఈ విందుతో వెయిట్ కూడా పెంచేస్తున్నారు సార్.
అప్పుడు కానీ సమఉజ్జీలుగా ఉండలేమని.
Correct correct, go ahead.
Sir, మరి మీరు?
నేనా? ఈరోజు 7వ తేదీ. ప్రతి నెల 7వ తేదీ నేను కృతజ్ఞతాభావంతో కడుపు నింపుకొని ఉపవాసం ఉంటా.
ఉపవాసమా? ఏమిటి సార్ విశేషం?
విశేషం కాదమ్మా, విశ్వాసం. 25 సంవత్సరాలకు పూర్వం నా జీవిత సముద్రంలో అనుకోకుండా ఒక తుఫాను చెలరేగింది. ఆ తుఫానులో కట్టుకున్న భార్యను విడిచి కట్టుబట్టలతో మెయిన్ ల్యాండ్కి బయలుదేరాను. ఓడలో ప్రయాణం చేస్తుండగా మధ్య మార్గంలో శత్రు విమానాలు బాంబుల వర్షం కురిపించాయి. దాంతో ఓడ చిన్నాభిన్నమై మంటల పాలైంది. ప్రయాణికులు చెల్లా చెదరి సముద్రంలో మునిగిపోయారు. నీళ్లలో మునిగిపోతూ హెల్ప్ హెల్ప్ అని అరుస్తున్న ఒక పెద్ద మనిషిని చూశాను. అతి కష్టం మీద ఆయన లైఫ్ బోట్లోకి చేర్చి ఒడ్డుకు తీసుకురాగలిగాను. తర్వాత తెలిసింది ఆయన కోటీశ్వరుడని. అప్పటి నుంచి ఆయన నాకు ఆశ్రయం ఇచ్చి తన ఇంట్లోనే ఉంచుకుని ఇంతటి వాణ్ణి చేశాడు. దిక్కులేని నన్ను చక్రవర్తిని చేసిన ఈ దైవం అంతులేని తన ఆస్తితో పాటు తల్లి లేని ఒక్కగానొక్క కూతురు కవితను నాకు అప్పగించి కన్నుమూసిన రోజు ఈ 7వ తేదీ.
అందుకా సార్ మీరు ప్రతి నెల 7వ తేదీ ఉపవాసం ఉంటున్నారు? సార్, విశ్వాసం అంటే, కృతజ్ఞత అంటే, అసలు మనిషి అంటే మీరే సార్.
ఆయన మీకు దైవం అయితే మీరు మాకు దైవం సార్. మమ్మల్ని ఆశీర్వదించండి.
అవును సార్.
నిండుగా నూరేళ్లు అన్యోన్యంగా జీవించు. లేవండి, తీసుకోమ్మా. నా ఆశీర్వాదం ఫలించాలంటే ఒక మాట చెప్పనా?
చెప్పండి సార్.
నువ్వు ప్రతి రాత్రి పడుకోబోయే ముందు ఆ రోజు ఏం జరిగింది, నువ్వేమేం చేసింది తూచా తప్పకుండా నీ భార్యకు చెప్పాలి.
డేంజర్ సార్, డేంజర్. పడగది పల్నాటి యుద్ధరంగం అయిపోతుంది సార్.
నో, అన్యోన్యతకి ఇదే పునాది. ఆలు మగలు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, ఒకరినొకరు మన్నించడానికి ఇది మూలసూత్రం.
మీరేదో తేలిగ్గా చెప్పేశారు, ఇది చేయగలిగిన పనా సార్?
నేను చేస్తున్నదే చెబుతున్నాను. నేను నా భార్యకిచ్చిన మాట ప్రకారం ఆమె లేకపోయినా ఉన్నట్లుగానే భావించి జరిగిందంతా ప్రతి రాత్రి చెబుతాను. అందుకే ఆమె నాకు శారీరకంగా దూరమైన మానసికంగా ఎప్పటికీ నా దగ్గరే ఉంది, ఎప్పటికీ ఉంటుంది.
అలాగా సార్, అయితే తప్పకుండా మీరు చెప్పినట్టే చేస్తాను సార్.
సార్, ఆయన చెప్పకపోయినా చెవులు పిండి మరీ చెప్పిస్తాను సార్.
Correct.
మేము వెళ్ళొస్తాం sir.
Wish all the best.